నమస్తే అండి, నేను రజా. భారతదేశం ఇష్టం లేకపోతే, ఈ దేశంపై ప్రేమ గౌరవం లేకపోతే ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోండి, అంతే తప్ప అడ్డమైన అడ్డగోలు కారు కూతలు కొయ్యకండి. ఆడెవడ అతను ఎవడ ఎమ్మెల్యే అంట, అస్సాంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అంట, దేశం మీదే అడ్డగోలు కారు కూతలు, పాకిస్తాన్కి సపోర్ట్గా వ్యాఖ్యలు అన్నమాట. సో మొత్తానికైతే దేశద్రోహం కేసు అయితే పెట్టినారు. దీనికి సంబంధించి చూద్దాం. పుల్వామా పెహల్గాం టెర్రరిస్టుల దాడులు ప్రభుత్వ కుట్రలంటూ ఆరోపించినటువంటి అస్సాంకి సంబంధించినటువంటి ఏఐయుడిఎఫ్ పార్టీ ఎమ్మెల్యే అమీనుల్ను ఆ రాష్ట్ర ప్రభుత్వం అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది, అరెస్ట్ చేసింది. పుల్వామాలో సిఆర్ సిఆర్పిఎఫ్ కాన్వాయ్పై సూసైడ్ అటాక్, పెహల్గాంలో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను కాల్చి చంపడం ప్రభుత్వ కుట్ర అని చెప్పేసి All India United Democratic Front Dhing నియోజకవర్గ ఎమ్మెల్యే అమీనుల్ను ఇతను చెప్పుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ మాటలు మాట్లాడినందుకు గాను ఇతని మీద కేసు పెట్టి బొక్కలో దోసినారు. ప్రస్తుతం ఇతను మాట్లాడిన మాటలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అయ్యాయి. దీంతో అస్సాం రాష్ట్ర పోలీసులు అతనిపై సుమోటోగా కేసు నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు. ఇక ఇది వచ్చేసి అమీనుల్ వ్యక్తిగత ప్రకటన అని చెప్పేసి ఆ పార్టీ చీఫ్ ఎవరైతే ఉన్నారో మౌల మౌలానా, సో అతనైతే అజ్మల్ అయితే అన్నారు. అమీనుల్ వ్యాఖ్యలపై అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మ మండిపడడం జరిగింది. సో ఇదన్నమాట సంగతి. దేశం మీద కావచ్చు, దేశ పరిస్థితులపై కావచ్చు అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తే, లేదంటే pakistan మీద అత్యంత ప్రేమ ఉంటే కనుక వాళ్ళ ఆ దేశంలో వదిలిపెట్టేయండి, సో ఆ దేశంకి ఇచ్చి పంపించేయండి, అంతే తప్ప ఈ దేశంలో ఉండి ఈ దేశంలో తింటా అడ్డగోలు కారుకుత్తలు కూస్తూ ఇష్టం వచ్చినట్టుగా మన దేశంపై మనమే అపనమ్మకాన్ని క్రియేట్ చేసే విధంగా పాకిస్తాన్కో ఉగ్రముక్కో సపోర్ట్ చేసే విధంగా కామెంట్లు చేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ చెప్తున్నా, మీకు ఇష్టం లేకపోతే ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో ఇలాంటి వ్యక్తులు ఎవడు ఏ అడ్డగోలు, నిన్నెవడో ఏదో రాష్ట్రంలోనంట ఏకంగా పాకిస్తాన్కి ఏదైతే ఈ టెర్రరిస్ట్ మొక్కి అటాక్ చేసిందో అటాక్కి సంబంధించి సపోర్ట్గా పోస్టులు పెట్టినంట ఫేస్బుక్లో. సో అతగాడిని కూడా తీసుకెళ్లి బొక్కలో వేస్తున్నారు. సో ఇది సంగతి. దేశంలో కొంతమంది మోక అయితే ఉంది. ఈ మోకని మొత్తాన్ని కూడా వీళ్ళని తన్ని తగలేస్తారా లేదంటే పాకిస్తాన్లో వదిలిపెడతారనేది చూడాల్సి ఉంది.